అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు, డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీ జీవితం అంటే అర్థం తెలిసి వస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. ఈరోజు భాగస్వామ్య అనుభూతి కూడా ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు చెప్తున్న చేసినటువంటి ప్రతి విషయంలో కూడా తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క చదువుల గురించి ఎక్కువగా శ్రద్ధ చూపడం వల్ల మేలైన ఫలితాలను అందుకోగలుగుతారు. ఈరోజు రాశి వారు మాత్రం సృజనాత్మకత పనులు చేయడానికి ఇష్టంగా ఉంటారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత బిజీలో పనిలో అయితే బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. ఈరోజు అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా కూడా ఉంటారు. ఈరోజు రాశి వారు హార్డ్ వర్క్ చేసే అవకాశాలు ఉంటాయి. కొత్త దాన్ని చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించవద్దు. ప్రజల ఆలోచనను మార్చకండి. ఈరోజు రాశి వారు పాజిటివ్గా ఆలోచించాలి. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్త వహించాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. మరియు ఈరోజు రాశివారు మాత్రము అదృష్ట మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఇక విదేశాలకు సంబంధించిన పనులున్నా కూడా పూర్తి చేయగలుగుతారు. భావోద్వేగాలను నిర్ణయించడం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారి సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు ఈ రాశి వారి కుటుంబం సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం కూడా ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. వేగంగా పనులు చేయడానికి ఇది మంచి సమయము. మీ గౌరవం మరింత పెరుగుతుంది. మరియు ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పు ఆలోచనలు అయితే ఉంటాయి. ఈరోజు రాశివారు మాత్రము ప్రభుత్వ ఉద్యోగంలో మరి ఇప్పుడిప్పుడే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం పొందారో వారికి ఉన్నటువంటి ఏదైనా మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే కనుక దాని గురించి ఆలోచన కొంచెం కొంతసేపు మానుకుంటేనే ఉత్తమము. ఇక ఈరోజు సుదూర ప్రయాణం ప్రయోజనం పొందుతుంది. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు పనులు జరుగుతాయి మరియు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సుఖాలు పెరుగుతాయి. భార్య భర్తల మధ్య ప్రేమ పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజలతోటి అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించకండి. కాంటాక్ట్ డైలాగ్ ఉంటుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెట్టడం జరుగుతుంది. వృధా చేసిన చర్చలను నివారిస్తారు. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా పనులు చేసే ఆలోచనను కొనసాగిస్తారు. మీరు పని యొక్క మంచి ఫలితాన్ని దక్కించుకుంటారు. ఖర్చులు అయితే పెరుగుతాయి. మరి సంతానం కొరకు కూడా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పనులు బిజీగా ఉండటం సాధ్యమవుతుంది. ఈరోజు రాశి వారు మాత్రం ఆరోగ్యం గురించి తగు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలసట కారణంగా ఆరోగ్యం చెడిపోయే లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈ రోజు రాశి వారు మాత్రము ఈక్విటీ సమతుల్యతకు ప్రాధాన్యతనివ్వాల్సి ఉంటుంది. తేలికగా అన్ని పనులను చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆరోగ్య విషయంలో అయితే యోగా వ్యాయామం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు ప్రైవేటు విషయాల్లో కూడా మీరు శ్రద్ధ చూపుతారు. ఆకర్షణీయమైన విషయాలు తెలుసుకోవాలి అనే ఆలోచన విద్యార్థిని విద్యార్థుల్లో బాగా పెరిగిపోతుంది. వారు చదువుల మీద ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద పెద్ద విజయాలు చేయాలి అని సాధన చేస్తూ ఉంటారు. ఈరోజు రాశి వారు మాత్రం అవగాహన మరియు సామరస్యంతో ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల సలహాలతోటి మంచి పనులు చేస్తూ ఉంటారు. ఈరోజు గందరగోళ పరిస్థితి నుండి బయటకు రావడానికి ఒక వ్యక్తి సహకారం కూడా అందుతుంది. వ్యవస్థను కొనసాగిస్తారు. సంబంధాలలో సహకారాన్ని కూడా నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి అనుమతి కలిగిస్తుంది. కళా నైపుణ్యాలు బలోపేతం అవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు రాశివారు మాత్రము తమ ప్రవర్తన ద్వారా ఇతరులను ఇట్టే ఆకర్షితులు చేసుకోగలుగుతారు. మంచి మంచి విషయాలను తెలుసుకోవాలని విద్యార్థిని విద్యార్థులు ఆసక్తిగా ఉంటారు. పరిహారంలో ఈరోజు ఈ రాశివారు మాత్రము చూసినట్లయితే కనుక తమలపాకు పరిహారం చేయడం వల్ల ఉత్తమంగా ఉంటుంది. దాని కొరకు మరి ఈ రోజు ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత రావి చెట్టు పుల్లను తీసుకొని గంధం లేదా సున్నం తీసుకొని ఆ గంధం లేదా సున్నాన్ని రోజ్ వాటర్తో తడిపి ఆ తర్వాత రావి చెట్టు పుల్లతోటి ఈ యొక్క తమలపాకు కాండం దగ్గర మరి గంధం లేదా సున్నంతో లేదా పసుపుతోటి ఓంకారాన్ని రాయాలి. ఓం అని రాసి ఆ తర్వాత కాండం దగ్గర ఓం అని రాసి ఆ తర్వాత కింద శ్రీమని రాయాలి. ఆ తర్వాత మీరు ఆ ఆకును చక్కగా అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. ఇలా చేసినట్లయితే మీకు ఉన్నటువంటి ఏదన్నా చెడు ప్రయోగాలు ప్రభావాలు ఉంటే అవి తొలగించబడతాయి. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి కూడా తొలగించబడతాయి. మీకంతా కూడా శుభమే కలుగుతుంది. లక్కీ సంఖ్య తొంభై రెండు. మరి లక్కీ కలర్ అయితే మరి మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.